అట్ల తద్దోయ్, ఆరట్లోయ్, ముద్దపప్పోయ్, మూడట్లోయ్ అంటూ శ్రవణానందకరంగా హాస్యరసస్ఫోరకంగా వినపడే నినాదాలనెరుగని ఆంధ్రులంటూ ఒక తరం కిందటి దాకా ఎవరూ ఉండేవారు కాదు. కానీ ఆ శ్రవణానంద హాస్యస్ఫోరకాల వెనకాల ముసలి భర్తలతో వేగలేని యువతుల మండిన గుండెల, ఎండిన గొంతుల నెత్తురుపడిన ధ్వనిలేమిటో తెలియజెప్పే కథ ఇది. ఆలోచించగలిగితే ఆంధ్రదేశమంతటా కాకపోయినా ఆంధ్రాలో కొన్ని ప్రాంతాలలో తెల్లవారిందనడానికి గుర్తుగా మైకులు కాకుండా కోళ్ల కూతలే వినబడుతున్న తావుల్లో ఈ రోజుకి కూడా ఆరోగ్యవంతుడైన పడుచు భర్తల కోసం ఆడపిల్లలు పట్టే నోము అట్లతద్ది. అట్లతద్ది నోము కథ. అనగనగా సునామ అనే ఒక రాకుమార్తె ఉండేది. అట్లతద్ది నోము నోచుకుంటే ఆరోగ్యవంతుడైన పడుచు మొగుడొస్తాడని పెద్దవాళ్ళు చెప్పగా విని ఆమె కూడా తన ఏడు పిల్లలతో కలిసి అట్లతద్ది నోము పట్టింది. పగలంతా పచ్చి మంచినీళ్ళైనా ముట్టకుండా ఉపవాసం ఉంది. కానీ రాకుమార్తె అత్యంత సుకుమారమైన పిల్ల కదా, అందువల్ల పగలు నాలుగో జాము వరకే నీరసించి పడిపోయింది. అది చూసి ఆమె అన్నగార్లంతా కంగారు పడ్డారు. ఆమె ఉపవాసం సంగతి తెలుసుకున్నారు. చంద్రోదయం చూసేదాకా ఎంగిలి పడకూడదనే నియమము విన్నారు. అయినా చెల్లెల మీద ప్రేమ వలన చేరువలో ఉన్న చింత చెట్టుకు అద్దాన్ని కట్టి దానికెదురుగా వేటు దూరంలో అరిక కుప్పను తగులపెట్టి చెల్లెల్ని తట్టిలేపి కూర్చోపెట్టి అద్దంలో కనిపించే అరికె కుప్ప మంటను చూపించి అదే చంద్రుడని భ్రమింపజేశారు. చంద్రోదయమైందన్న అన్నల మాట నమ్మి చంద్రదర్శనము చేశానని తృప్తిపడి సునామ ఎంగిలిపడింది. కాలం గడుస్తుంది. రాకుమార్తె పెళ్లి ఈడుకొచ్చింది. పెద్దవాళ్లంతా కలిసి ఆమెకు, ఆమె తోటి పిల్లలకు కూడా పెళ్లి సంబంధాలు చూడసాగారు. అందరి పిల్లలకి పడుచుభర్తలే లభించారు. కానీ రాకుమార్తెకు మాత్రం ఎన్ని సంబంధాలు చూసినా ముసలి పెళ్లి కొడుకులే తప్ప పడుచు వాళ్ళెవరూ కుదరడం లేదు. అందుకు రాకుమార్తె చాలా దుఃఖించింది. ఇంకొన్నాళ్ళు ఆగితే ముసలి ముతకాని చూడకుండా పెద్దవాళ్ళు తనని ఎవరికో ఒకరికి ఇచ్చి కట్టబెట్టేస్తారనే భయంతో ఒక రోజున ఎవరికీ చెప్పకుండా ఊరి చివరి అడవిలో పారిపోయింది. అదృష్టవశాత్తు ఆ రాత్రి లోక సంచారార్థం వచ్చిన పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూశారు. పలకరించి విషయం తెలుసుకొని, అమ్మాయి, అట్లతద్ది నోము పట్టి ఉపవాసం ఉండలేక నువ్వు స్పృహ తప్పావు. అప్పుడు నీ అన్నయ్యలు నీ మీద ప్రేమతో అరిక కుప్పకు నిప్పు పెట్టి ఆ మంటను అద్దంలో చూపించి అదే చంద్రబింబమని చెప్పారు. అది నమ్మి నువ్వు చంద్రోదయ పూర్వమే ఎంగిలి పడ్డావు. అది నోముకు ఉల్లంఘనమైంది. అందువల్లనే నోము సరిగ్గా నోచిన నీ మిత్రురాళ్ళందరికీ పడుచు మొగుళ్ళు లభించి నీకు మాత్రం ముసలి సంబంధాలే వస్తున్నాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మరలా ఆ నోము పట్టి సరిగ్గా నోచుకుంటే తప్పనిసరిగా నీకు తగిన యువకుడితోటే నీ పెళ్లి జరుగుతుందని చెప్పారు.
అందుకు ఆనందించిన రాకుమార్తె ఇంటికి మరలి వచ్చి
ఈసారి అతి శ్రద్ధగా అట్లతద్ది నోము నోచుకుంది. తత్ఫలితంగా ఆమెకు అందగాడు, ఆరోగ్యవంతుడు అయిన పడుచువానితో పరిణయమైంది. రాకుమార్తె భర్తతో సుఖంగా కాపురము చేసుకుంది. విధానము: ఆశ్వయుజ బహుళ తదియనాడు రాత్రి నాలుగవ జాములోనే నిద్రలేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకోవాలి. ఆ రాత్రి చంద్రోదయం అయ్యే వరకు కటిక ఉపవాసముండి చంద్రదర్శనం అయిన తర్వాత శుచి అయి స్నానము చేసి అట్లు వేసి గౌరీదేవికి పదట్లు నైవేద్యం పెట్టి ఒక ముత్తైదుకు పదట్లు వాయనమిచ్చి కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని అనంతరమే భోజనం చేయాలి. ఇలా 10 సంవత్సరాలు చేసుకొని తదుపరి ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన 10 మంది ముత్తైదువులకు ఒక్కొక్కళ్లకు ఒక నల్లపూసల కోవ, లక్కజోళ్ళు, ఒక రవికల గుడ్డ దక్షిణ తాంబూలాలతో కలిపి 10 అట్లు చొప్పున వాయనమిచ్చి వారికి భోజనము పెట్టి ఆశీస్సులు తీసుకోవాలి. దీనినే చంద్రోదయ గౌరీ వ్రతం అని కూడా అంటారు. కథ సమాప్తము.